అందరికీ నమస్కారం. ఈరోజు మనం అత్యంత ప్రియమైన మరియు పవిత్రమైన పండుగ వినాయకచవితి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ పండుగ కేవలం ఒక మత విశేషం మాత్రమే కాకుండా మన సాంస్కృతిక గుర్తింపు మరియు ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం చాలా ముఖ్యమైన అంశం. అసలు వినాయకచవితి అంటే ఏమిటి? వినాయకచవితి దీనినే గణేష చతుర్థి అని కూడా అంటారు. ఇది గజాననుని జన్మదిన వేడుకగా జరుపుకుంటాం. భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి నాడు ఈ పండుగ జరుపుకుంటూ ఉంటారు. సాధారణంగా ప్రతి సంవత్సరం ఆగస్టు లేదా సెప్టెంబర్ నెలలో వస్తూ ఉంటుంది. ఈ పండుగ యొక్క చారిత్రాత్మక నేపథ్యం ఏంటో చూద్దాం. వినాయకచవితి పండుగ చాలా పురాతన కాలం నుండి జరుపుకుంటూ వస్తున్నారు. కానీ దీనిని ప్రజా పండుగగా మార్చిన ఘనత మాత్రం బాలగంగాధర్ తిలక్కే దక్కుతుంది. పద్దెనిమిది వందల తొంభై మూడులో మహారాష్ట్రలో బ్రిటిష్ పాలనలో ప్రజల్ని ఏకం చేయడానికి మరియు స్వాతంత్ర భావనను పెంపొందించడానికి తిలక్ గారు ఈ పండుగను సార్వజనిక వేడుకగా మార్చారు. ఇప్పుడు గణేశుడి వెనుక ఉన్న కథ ఏంటో చూద్దాం. పురాణాల ప్రకారం దేవి పార్వతి తన శరీరంలోని మలినాన్ని తీసి ఒక పిల్లవాడిని సృష్టించింది. ఆమె స్నానం చేస్తున్నప్పుడు తలుపు దగ్గర కాపలా కాయమని అదే పిల్లవాడిని పెట్టింది. అప్పుడు శివుడు వచ్చి లోపలికి వెళ్ళాలనుకున్నాడు. కానీ ఆ పిల్లవాడు అడ్డుకున్నాడు. కోపంతో శివుడు ఆ పిల్లవాడి తలను నరికేశాడు. తరువాత పార్వతీదేవి కన్నీళ్లు చూసి శివుడు ఏనుగు తలను తెచ్చి ఆ పిల్లవాడికి అందించాడు. అప్పటి నుండి ఆయన గణేశుడయ్యాడు. అసలు ఈ పండుగను ఎలా జరుపుకుంటారు? ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరిస్తారు. గణేశుని విగ్రహాన్ని స్థాపిస్తారు. మొదట గణపతి ఆవాహనం చేస్తారు. తర్వాత పూజా సామాగ్రితో పూజ చేస్తారు. మోదకాలు, లడ్డూలు, కుడుములు వంటి నైవేద్యాలు కూడా సమర్పిస్తూ ఉంటారు. ఈ నైవేద్యాలలో మోదకాలకు ప్రాముఖ్యత ఉంది. అదేంటంటే గణేశునికి అత్యంత ప్రియమైన ఆహారం మోదకాలు. వీటిని మోదకం అని కూడా అంటారు. పురాణాల ప్రకారం కుబేరుడు గణేశునికి వెయ్యి మోదకాలను అర్పించాడని చెబుతారు. అందుకే వినాయకచవితి రోజున మోదకాలు తప్పకుండా చేసి నైవేద్యంగా ఇస్తారు. ఈ మోదకాలు చాలా రకాలున్నాయి. కొబ్బరి మోదకాలు, బెల్లపు మోదకాలు, ఉప్మా మోదకాలు, రవ్వ మోదకాలు, ఇలా చాలా రకాల మోదకాలు అనేవి ఉన్నాయి. వినాయక చవితిలో చివరి రోజు నిమజ్జనం చేస్తారు. ఈ నిమజ్జనానికి కూడా ఒక మహత్యం ఉంది. అదేంటంటే వినాయకచవితి పదకొండు రోజుల వరకు జరుపుకుంటారు కదా, చివరి రోజున గణపతి బప్ప మోరియా, మంగళమూర్తి మోరియా అనే నినాదంతో నీటిలో వినాయకుని నిమజ్జనం చేస్తారు. దీని అర్థం వచ్చే ఏడాది త్వరగా రా అని వస్తుంది. నిమజ్జనకు వెనక తత్వశాస్త్రం ఏమిటంటే మట్టితో చేసిన విగ్రహం మళ్ళీ మట్టిలో కలిసిపోవడం ప్రకృతిలో అన్నీ కూడా మార్పునకు లోనయ్యే తత్వాన్ని తెలియజేస్తుంది. పూర్వకాలంలో మట్టి వినాయకులను తయారు చేసేవాళ్ళు కాబట్టి దానివల్ల పర్యావరణానికి ఎలాంటి హాని ఉండేది కాదు. కానీ ఇప్పుడు అందరూ కూడా రకరకాల రంగులతో వినాయకులు తయారు చేస్తున్నారు. దీనివల్ల పర్యావరణానికి చాలా హాని కలుగుతుంది. అలాంటి పర్యావరణానికి హాని కలగకుండా ఉండాలి అంటే మనం కొన్ని చర్యలు తీసుకోవాలి. అవేంటంటే మట్టితో చేసిన విగ్రహాలను ఉపయోగించడం, రసాయనిక రంగులకు బదులుగా సహజ రంగులు వాడడం, ప్లాస్టిక్ డెకరేషన్లను తగ్గించడం, కృత్రిమ చెరువుల్లో వినాయకుడిని నిమజ్జనం చేయడం. దీనివల్ల మనం పర్యావరణానికి హాని కలిగించడాన్ని తగ్గించవచ్చు. ఈ పండుగకున్న ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏంటో చూద్దాం.
గణేశుడు, వినాయకుడు అంటే విఘ్నాలను పోగొట్టేవాడు అని అర్థం. ఏ కార్యం మొదలుపెట్టినా మొదట గణేశుడిని స్మరిస్తారు. విద్య, వ్యాపారం, వివాహం వంటి ముఖ్యమైన కార్యాలకు ముందు గణేశుని ఆశీర్వాదం తీసుకుంటారు. అలాగే ఇప్పుడు ఈ పండుగకున్న సామాజిక ప్రాముఖ్యత ఏంటో చూద్దాం. vinayakachavithi కేవలం మత పండుగ మాత్రమే కాకుండా సామాజిక ఐక్యతను పెంపొందిస్తుంది. వివిధ వర్గాల ప్రజలు కలిసిమెలిసి జరుపుకుంటారు. దాన ధర్మాలు చేస్తారు. పేద పిల్లలకు దుస్తులు, పుస్తకాలు కూడా పంపిణీ చేస్తారు. ఇది ఈ పండుగకున్న సామాజిక ప్రాముఖ్యత. vinayakachavithi మన జీవితాల్లో చాలా ప్రత్యేక స్థానం కలిగి ఉంది. ఇది కేవలం పండుగ మాత్రమే కాకుండా మన సాంస్కృతిక వారసత్వం, ఆధ్యాత్మిక విలువలు మరియు సామాజిక ఐక్యతను ప్రతిబింబిస్తుంది. గణేశుడి ఆశీర్వాదంతో మన అందరి జీవితాల్లో అన్ని విఘ్నాలు తొలగిపోయి మంగళాలు కలగాలని ప్రార్థిస్తూ గణపతి బప్పా మోరియా.